ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏమంటే, ఒక రాష్ట్రంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2156 మందిని జీవో ప్రకారం తీసుకోవడం జరిగింది. అన్ని జిల్లాలలో ex army forces and civil forces తీసుకోవడం జరిగింది. దీంట్లో సివిల్ ఫోర్సెసే ఎక్కువ మంది ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా illegal transportation of ganja, red sandal, then illegal transportations అన్నింటినీ కూడా మా వాళ్ళని వాడుకోవడం జరిగింది. సో 2020లో ఈ జీవో ప్రకారము, గవర్నమెంట్ జీవో ప్రకారము, హోమ్ డిపార్ట్మెంట్ జీవో ప్రకారం తీసుకోవడం జరిగింది. Then అంతా సర్వీస్ చేశాక 2022 మార్చి 29వ తేదీన ఎటువంటి నోటీస్ లేకుండా అందరినీ విధుల నుంచి రాకుండా ఆపేయడం జరిగింది. సో అప్పటి నుంచి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే అందరినీ కలవడం జరిగింది, కానీ ఎటువంటి న్యాయం జరగలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా కలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. సో ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఒక అనంతపురం జిల్లాలోనే దగ్గర దగ్గర ఉమ్మడి అనంతపురం జిల్లాలో, సత్యసాయి అనంతపురం జిల్లాలోనే 450 మంది నిరుద్యోగంగా ఉన్నారు. దయచేసి వాళ్ళందరినీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం కూడా ముందుకొచ్చి మా వాళ్ళ ఆవేదనను తెలుసుకోవాలి. మేము చేయాలంటే ఎంతైనా చేయొచ్చు, కానీ సీఎం గారి మీద ఉన్న నమ్మకంతో ఈరోజు కూడా ఎటువంటి వ్యతిరేక కార్యకలాపాలు చేయలేదు. దయచేసి అందరి స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని విధుల్లో తీసుకొని ఆ జీవోని హోల్డ్ చేసి, అన్హోల్డ్ చేసి, హోల్డ్లో ఉన్న జీవోని అన్హోల్డ్ చేసి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనేసి అందరినీ వేడుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారిని అయితేమి, హోమ్ మినిస్టర్ అనిత గారిని అయితేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అయితేమి, అందరినీ వేడుకుంటాను. Thank you అండి.